ప్రభాత వేళల్లో గంగా తీరంలో తేలికపాటి మబ్బుల మధ్య సూర్యకిరణాలు జలంపై మెరుస్తూ కనిపిస్తాయి. ఈ పవిత్ర వాతావరణంలో ప్రతి రాయి ఒక చరిత్ర, ప్రతి అడుగు ఒక పురాణం. గంగా మహానది తన పవిత్ర జలాలతో ఈ భూమిని అభిషేకిస్తూ ప్రవహిస్తుంది. ప్రతి ఉదయం సూర్యోదయ సమయంలో గంగా తీరంలో తేలే కిరణాలు దేవలోకాన్ని గుర్తు చేస్తాయి. గాలి సవడిలో పవిత్రత స్పష్టంగా అనిపిస్తుంది. ప్రతి మూలలో పాత శిల్పాలు, పురాతన నిర్మాణాలు కాలగమనాన్ని గుర్తు చేస్తాయి. గంగా జలాల ప్రవాహం యుగాల చరిత్రను మోస్తూ ముందుకు సాగుతుంది. కాశీ భూమి ప్రకృతి, సంస్కృతి, ఆధ్యాత్మికతల సమ్మేళనం. ఈ పవిత్ర భూమిని మీ ముందుకు తీసుకురావటం ఇదే మా ఈ ప్రయత్నం. ఈరోజు మనం దర్శించబోయేది కాశీ విశ్వనాథ స్వామి వారి జ్యోతిర్లింగం. మీరు చూస్తున్నారు Nag Nature's Hub channel. దయచేసి మీరు ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. ప్రపంచంలో అనేక పవిత్ర క్షేత్రాలు ఉన్నా ప్రకృతి ఒడిలో నిత్యశక్తిగా వెలుగొందుతున్న పవిత్ర భూమి కాశీ. ఈ కాశీ యాత్రలో మనం ఇప్పటికే కాశీ మహిమను తెలుసుకున్నాం. గంగా మహానది పుట్టుక విశేషాలను అనుభవించాం. ఆధ్యాత్మిక బోటి ప్రయాణంలో అరవై నాలుగు ఘాట్ల వైభవాన్ని చూశాం. విశాలాక్షి అమ్మవారి శక్తిపీఠ మహిమను దర్శించుకున్నాం. అదిగో మీరు చూస్తున్నారు మణికర్ణికా ఘాట్. ఇది కాశీలో అత్యంత పవిత్రమైన ఘాట్లలో ఒకటి. పురాణాల ప్రకారం సతీదేవి మణికర్ణిక ఇక్కడ పడిన స్థలమని విశ్వాసం. ఇక్కడ అంత్యక్రియలు జరగటం మోక్షప్రదంగా భావించబడుతుంది. మధ్యాహ్న సమయంలో మణికర్ణికా కుండంలో దంపతులు స్నానం చేయటం ఒక ప్రాచీన ఆచారం. ఇప్పుడు ఈ పవిత్ర యాత్రను సంపూర్ణం చేసే ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటైన శ్రీ కాశీ విశ్వనాథ స్వామి దర్శనానికి మనం చేరుకున్నాం. కాశీ అంటే వెలుగు. ఆ వెలుగుకు స్వరూపం శ్రీ విశ్వనాథ స్వామి. ఇది ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటి.
జ్యోతిర్లింగం అంటే భారతదేశంలో మొత్తం పన్నెండు జ్యోతిర్లింగాలు ఉన్నాయి. ఆ ద్వాదశ జ్యోతిర్లింగాల్లో కాశీ విశ్వనాథ స్వామి ఏడవ జ్యోతిర్లింగంగా వెలుగొందుతుంది. పరమశివుడు అనంత జ్యోతి స్వరూపంగా ప్రత్యక్షమైన పవిత్ర స్థానం. ఈ క్షేత్ర దర్శనం జ్ఞానం, భక్తి, ఆధ్యాత్మిక ప్రకాశాన్ని ప్రసాదిస్తుంది. పురాణాల ప్రకారం ఒకసారి బ్రహ్మదేవుడు, విష్ణుమూర్తి ఎవరు శ్రేష్ఠులు అన్న సందేహంతో శివుణ్ణి ఆశ్రయించారు. ఆ సమయంలో పరమశివుడు అనంతమైన జ్యోతి స్తంభంగా ప్రత్యక్షమయ్యారు. ఆ జ్యోతి ఆది మధ్యాంత రహితం. ఆ దివ్యజ్యోతి స్మారకంగా భూమిపై వెలిసిన పవిత్ర క్షేత్రాల్లో కాశీ విశ్వనాథం ఒకటి. ఈ జ్యోతిర్లింగాన్ని దర్శించటం అంటే స్వయంగా జ్ఞానాన్ని, మోక్ష మార్గాన్ని అనుభవించటం. కాశీ పురాతన నగరాల్లో ఒకటి. వేదకాలం నుంచే ఈ ప్రాంతం ఆధ్యాత్మిక కేంద్రంగా వెలుగొందింది. స్కంద పురాణాల్లోని కాశీఖండంలో ఈ క్షేత్రం గురించి విస్తృతంగా వర్ణన ఉంది. ఆలయం అనేక శతాబ్దాలుగా భక్తుల విశ్వాసానికి నిలయంగా నిలిచింది. కాలానుగుణంగా వివిధ రాజులు, దాతలు ఆలయ పునర్నిర్మాణానికి సహకరించారు. మహారాణి అహల్యాబాయి హోల్కర్ గారి సేవలు ఈ క్షేత్రంలో విశేషమైనవి. ఆమె భక్తితో నిర్మించిన ఆలయం నేటికీ శోభిల్లుతుంది. పార్వతీదేవి ఒకసారి శివుణ్ణి అడిగింది, భక్తులకు అత్యంత ప్రీతిపాత్రమైన స్థలం ఏది? అప్పుడు శివుడు కాశీనే తన ఆవాసంగా ప్రకటించారు. కాశీ భూమి త్రిలోకాల మధ్య పవిత్ర కేంద్రమని పురాణాలు చెబుతాయి. ఇక్కడ ప్రతి జీవాత్మకు జ్ఞానప్రసాదం లభిస్తుందని విశ్వాసం. ఆలయ గోపురం సాదాసీదాగా కనిపించినా లోపల గర్భగుడి అత్యంత పవిత్రమైంది. స్వర్ణ కవచంతో మెరిసే శిఖరం విశేష ఆకర్షణ.
గర్భగుడి సమీపంలో నిలబడి శివలింగాన్ని దర్శించిన క్షణంలో హృదయం ప్రశాంతతతో నిండిపోతుంది. ఆ దివ్య రూపం మనసుకు వెలుగును అందిస్తుంది. ప్రతి శివనామం ఒక ఆత్మానందాన్ని కలిగిస్తుంది. ఆ దర్శనం జీవితం మొత్తానికి స్ఫూర్తిని అందించే పవిత్ర అనుభవంగా నిలుస్తుంది. ఆలయం చుట్టూ అనేక ఉపాలయాలు ఉన్నాయి. ప్రతి శిల్పం ఒక కథ చెప్తుంది. ప్రతి గడియారం ఒక దివ్యనాదం వినిపిస్తుంది. ఈ పవిత్ర క్షేత్ర వైభవాన్ని మీరు ఆస్వాదిస్తున్నట్లయితే, ప్రకృతి, పురావస్తు, పవిత్ర క్షేత్రాల విశేషాలను తెలుసుకోవాలంటే మా నాగ్ నేచర్స్ హబ్ ఛానల్ని తప్పక వీక్షించండి. మీ యాత్రకు మా వీడియోలు ఒక మార్గదర్శకంగా ఉంటాయి. కాశీ విశ్వనాథ ఆలయం గంగానదికి సమీపంలో ఉంది. భక్తులు ముందుగా గంగా స్నానం చేసి తర్వాత స్వామి దర్శనం చేస్తారు. గంగాజలం, బిల్వదళం, రుద్రాభిషేకం ఇవన్నీ విశ్వనాథ సేవలో ప్రత్యేకమైనవి. ప్రతిరోజు మంగళారతి నుండి శయనారతి వరకు వివిధ సేవలు జరుగుతాయి. రుద్రాభిషేకం, లఘురుద్రం, మహారుద్రం వంటి పూజలు భక్తులను ఆధ్యాత్మికంగా నింపుతాయి. మహాశివరాత్రి సమయంలో లక్షలాది భక్తులు దర్శనార్థం వస్తారు. ఆ రోజు కాశీ ఆధ్యాత్మిక జ్వాలగా ప్రకాశిస్తుంది. గంగా తీరంలో జరిగే గంగాహారతి దృశ్యం ఆధ్యాత్మికానందాన్ని పెంచుతుంది. కాశీ చిన్న వీధులు, పురాతన గృహాలు, శిల్పకళా సంపదతో ప్రసిద్ధి. అన్నపూర్ణాదేవి ఆలయం, కాలభైరవ స్వామి ఆలయం వంటి అనేక పుణ్యస్థలాలు సమీపంలో వెలుగొందుతున్నాయి. ప్రతి మూలలో ఒక చరిత్ర ఉంది. ప్రతి అడుగులో ఒక సంస్కృతి కనిపిస్తుంది. కాశీకి వచ్చిన ప్రతి యాత్రికుడు ఒక కొత్త శక్తిని అనుభవిస్తాడు. మనసుకు శాంతి, ఆత్మకు ఆనందం లభిస్తాయి. జ్ఞానం, భక్తి, వైరాగ్యం ఇవన్నీ ఇక్కడ ఒకే చోట అనుభూతి.
శ్రీ కాశీ విశ్వనాథ స్వామి దర్శనం అనంతరం కాశీ క్షేత్రపాలకుడైన కాలభైరవ స్వామి దర్శనం యాత్రను సంపూర్ణం చేస్తుంది. ఆ పవిత్ర క్షేత్ర వైభవాన్ని ప్రత్యేకంగా మరో వీడియోలో దర్శించుకుందాం. ఇలాంటి ఆధ్యాత్మిక పురావస్తు ప్రకృతి విశేషాలను తెలుసుకోవాలంటే మా నాగ్ నేచర్స్ హబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి మీ యాత్రను కొనసాగించండి. కాశీ విశ్వనాథ స్వామి దర్శనం ప్రతి భక్తునికి దివ్యానుభూతి. ఈ జ్యోతిర్లింగ క్షేత్రం భక్తుల విశ్వాసాన్ని శాశ్వతంగా వెలిగిస్తుంది. గంగా తీరంలో ఉదయించే ప్రతి సూర్యకిరణం శివనామ స్మరణతో ప్రకాశిస్తుంది. ఈ పవిత్ర యాత్రలో మా వెంట ఉన్నందుకు ధన్యవాదాలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్లో తెలియజేయండి. మళ్ళీ ఇంకొక అందమైన ఆధ్యాత్మిక ప్రయాణంలో కలుసుకుందాం. ఓం నమః శివాయ. శ్రీ కాశీ విశ్వనాథ స్వామికి నమస్సుమాంజలి.